లైంగిక వేధింపుల కేసులో choreographer jani master నుంచి నిజాలు రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. చంచల్గూడ జైలు నుంచి నిన్న జానీని కస్టడీకి తీసుకున్న నార్సింగ్ పోలీసులు బాధితురాలి కంప్లైంట్ ఆధారంగా ప్రశ్నించారు. ఇవాళ జానీతో పాటు అతని భార్య ఆయేషా అలియాస్ సుమలతతో కలిపి ఇంట్రాగేట్ చేసే అవకాశం ఉంది. ఈ మేరకు నోటీసులు ఇవ్వనున్నారు. న్యాయవాది సమక్షంలో నార్సింగ్ పోలీసులు ప్రశ్నించనున్నారు. శనివారం వరకు జానీని పోలీసులు ఇంట్రాగేట్ చేయనున్నారు. ఆయనతో పాటు భార్య ఆయేషాను కూడా ప్రశ్నించి కేసులో కీలక ఆధారాలు సేకరించనున్నారు. లైంగికంగా వేధించి jani master తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసింది. హైదరాబాద్, ముంబైతో పాటు అవుట్డోర్ షూటింగ్లకు వెళ్లినప్పుడు అత్యాచారం చేసేవాడని కంప్లైంట్లో పేర్కొంది. వేధింపులే కాదు, జానీ అతని భార్య కొట్టేవారని చెప్పినట్టు వినకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తామని బెదిరించారంటోంది బాధితురాలు. వీటన్నింటిపైన జానీని ప్రశ్నించనున్నారు నార్సింగ్ పోలీసులు. మైనర్గా ఉన్నప్పటి నుంచే అత్యాచారం చేస్తున్నాడని ఆరోపిస్తోంది బాధితురాలు. షూటింగ్ సమయంలోనూ వ్యాన్లోకి తీసుకెళ్లి బలవంతం చేసేవాడని, ప్రతిఘటిస్తే కొట్టేవాడని అంటుంది. మతం మార్చుకుని పెళ్లి చేసుకోవాలని టార్చర్ చేసేవాడని ఫిర్యాదులు పేర్కొంది. ఈ ఆరోపణలపైన జానీని ప్రశ్నించనున్నారు పోలీసులు. రంగారెడ్డి జిల్లా కోర్టు జానీ మాస్టర్ను మొత్తం 4 రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చింది. జానీ మాస్టర్పై థర్డ్ డిగ్రీ ప్రయోగించొద్దంటూ న్యాయస్థానం సూచించింది. jani master బెయిల్ పిటిషన్పై సోమవారం విచారణ జరగనుంది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ పవన్ అందిస్తారు. పవన్, పిటిషన్ పైన సోమవారం ఎటువంటి విచారణ జరగనుంది?
నిన్న పోలీసులు, నార్సింగ్ పోలీసులు కోర్టు అనుమతితో 4 రోజుల కస్టడీ కూడా చంచల్గూడ జైలు నుంచి కూడా తీసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఆ కొరియోగ్రాఫర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పూర్తిగా అతను కూడా నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ ను విచారిస్తారు. విచారణలో భాగంగా ఎప్పుడెప్పుడు అమ్మాయి పైన లైంగిక దాడికి పాల్పడ్డారు, అంతేకాకుండా కులం మార్చుకోవాలని చెప్పి కూడా ఎందుకు ఒత్తిడి తీసుకురావచ్చింది, అంతేకాకుండా jani master అతని భార్య అయేషా కూడా కొరియోగ్రాఫర్ పైన కూడా దాడి చేయడం, దీని పట్ల అన్ని కోణాల్లో కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తారు. విచారణలో భాగంగా చూస్తే న్యాయవాది సమక్షంలోనే పూర్తిగా యొక్క విచారణ జరపాలని చెప్పి కూడా కోర్టు ఆదేశాలు కూడా జారీ చేసింది. మరోవైపు థర్డ్ డిగ్రీ కూడా ఉపయోగించొద్దని చెప్పి కూడా దీనికి సంబంధించి కోర్టు ఆదేశాల నేపథ్యంలో న్యాయవాది సమక్షంలోనే పూర్తిగా విచారణ కొనసాగిస్తారు. అయితే అయేషా అంటే jani master వైఫ్ అయేషాను కూడా విచారించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆమె కూడా దాడి చేసిందని చెప్పి కూడా ఫిర్యాదులో పేర్కొనడంతో ఇందులో సంబంధించి పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ కూడా విచారణ కొనసాగిస్తారు. అయితే ముఖ్యంగా చూస్తే మాత్రము ఇప్పటికే బాధితురాలు ఇచ్చిన సాక్ష్యాధారాల ప్రకారం అంతా కూడా jani master ముందు పెట్టి మరి విచారణ కొనసాగిస్తారు. ఇంకా jani master ఇంకా ఎలాంటి అంశాలు చెప్తారనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే శనివారం సాయంత్రం వరకు కూడా ఈ యొక్క విచారణ కొనసాగుతుంది. ఎందుకంటే శనివారం వరకు కూడా కస్టడీ ఇచ్చారు కాబట్టి శనివారం రోజు వరకు కూడా విచారణ కొనసాగిస్తారు. అయితే కొన్ని చోట్ల సీన్ ఆఫ్ అఫైర్స్ కూడా తీసుకెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మాత్రం jani master సంబంధించిన విషయంలో పోలీసులు అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి అంటున్నారు.
Right Pavan, thank you.